తెలంగాణలోని ప్రధాన నగరాల అభివృద్ధిపైన రేవంత్ సర్కార్ దృష్టి పెట్టింది. భవిష్యత్ అవసరాలు ప్రణాళికల్లో భాగంగా నగరాలను అభివృద్ధి చేయాలని భావిస్తోంది. హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్లకు తోడుగా రంగారెడ్డి జిల్లా ముచ్చింతల్లో నాలుగో నగరం నిర్మిస్తున్నట్లుగా ఇటీవలే సీఎం రేవంత్ ప్రకటించారు. తాజాగా ఈ మధ్య తెలంగాణలో ప్రధాన నగరాలైన వరంగల్ నగర అభివృద్ధిపైన రేవంత్ ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. హైదరాబాద్ నగరానికి ధీటుగా వరంగల్ సిటీని అభివృద్ధి చేయాలని భావిస్తోంది. వరంగల్ అభివృద్ధిపైన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మంగళవారం సెక్రటేరియట్లో మరో మంత్రివర్గం కొండా సురేఖతో కలిసి సమీక్ష జరిపారు. భద్రకాళి దేవస్థాన అభివృద్ధి, mega textile park, smart city పనులు, వరంగల్ ఎయిర్పోర్ట్, నర్సంపేటలో గవర్నమెంట్ మెడికల్ కాలేజ్, సమీకృత గురుకుల స్కూల్స్ తదితర అంశాలపైన మంత్రులు అధికారులతో చర్చించడం జరిగింది. వరంగల్ జిల్లా నగర సమగ్రాభివృద్ధి తమ ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటోందని మంత్రి వెల్లడించడం జరిగింది. అందుకు అనుగుణంగానే అధికారులు చురుగ్గా పనిచేయాలని చెప్పారు. హైదరాబాద్ నగరానికి ధీటుగా వరంగల్ని అభివృద్ధి చేయాలని చెప్పారు. వరంగల్ ఇన్నర్, ఔటర్ రింగ్ రోడ్లు, ఎయిర్పోర్ట్ కోసం చేపట్టే భూసేకరణలో రైతులకు న్యాయం జరిగేలా నష్టపరిహారం ఇవ్వాలని చెప్పారు. స్మార్ట్ సిటీ పనులను ఈ ఏడాది డిసెంబర్ 31లోగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. తుది దశలో ఉన్న కాళోజీ కళాక్షేత్రం పనులను ఆగస్టు 20కి పూర్తి చేయాలని చెప్పారు. వచ్చే నెలలో సీఎం రేవంత్ కళాక్షేత్రాన్ని ప్రారంభిస్తారని వెల్లడించారు. భద్రకాళి ఆలయం యొక్క అభివృద్ధికి ఆగమశాస్త్ర నియామకాల ప్రకారం నిర్మాణాలు చేపట్టాలని చెప్పారు. కాకతీయ మెగా టెక్స్టైల్ పార్క్ పనులను వీలైనంత త్వరగా పూర్తి చేయాలని చెప్పుకొచ్చారు. ఇక నర్సంపేట మెడికల్ కాలేజీలో ఈ ఏడాది నుంచే అడ్మిషన్లు ప్రారంభించేలాగా ప్రత్యేక చర్యలు తీసుకునేందుకు హెల్త్ డిపార్ట్మెంట్ అధికారులను మంత్రి పొంగులేటి అభినందించారు. ఈ నెల మూడో వారంలో కాలేజీని సీఎం ప్రారంభించనున్నారు. ఖమ్మం, వరంగల్ జిల్లాల మధ్య చెత్త డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేయనున్నట్లు చెప్పిన మంత్రి అందుకు అవసరమైన భూమిని సేకరించాలని అధికారులను ఆదేశించడం జరిగింది.